శంకు పుష్పం చెట్టు ఇంట్లో ఉంటే జరిగేది ఇదే. అదేంటో తెలుసుకుందాం. శంకు పుష్పాన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. ఈ చెట్టు విష్ణుకాంత వృక్షానికి చెందినదట. ఈ శంకు పుష్పం మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. శంఖం పూలు శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరునికి ఎంతగానో ఇష్టమైనవి. అలాగే శంకు పూలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. శంకు పుష్పం చెట్టుని ఎవరైతే ఇంట్లో పెంచుకుంటారో వారిపై లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, శనీశ్వరుని అనుగ్రహం ఉంటుందని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు కూడా మంగళవారం నాడు హనుమంతుణ్ణి శంఖం పూలతో పూజ చేస్తే మంచిదని పెద్దలు చెప్పారు.